Prime nine news channel three million సబ్స్క్రైబర్లను సాధించిన సందర్భంగా మంత్రి సవిత శుభాకాంక్షలు తెలిపారు. కేక్ కట్ చేసి యాజమాన్యానికి అభినందనలు తెలియజేశారు. ప్రైమ్ నైన్ న్యూస్ ఛానల్ మరింత ఉన్నత స్థాయికి చేరుకోవాలని కోరారు.
దీంట్లో కాదు దూరాల్సిందే.
నా టైలర్ అన్న కట్ చేసిన.
అగ్గిపెట్టె.
అయిపోయా.
Congrats.
ఈరోజంతా సవ్యంగా జరిగిన.
Photo.
Number one news channel. Time లేదు అంటే ఎందుకు రెండు?
Prime nine channel వారికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు కూడా తెలియజేస్తున్నాం. మరి ప్రైమ్ నైన్ ఛానల్ అతి తక్కువ కాలంలోనే ఈరోజు మూడు మిలియన్ల సబ్స్క్రైబర్స్ రావటం, మరి వారికి కూడా, ఎందుకంటే నిజాన్ని ఎప్పటికప్పుడు నిర్భయంగా ప్రజల్లోకి తీసుకెళ్లటం, మరి ప్రైమ్ నైన్ ఎండి గారికి వారి స్టాఫ్ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు.